వీపీఆర్ సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకునేందుకు తన అనుచరులు, అభిమానులతో కలిసి బుచ్చిరెడ్డిపాలెం మండలానికి చెందిన కత్తి మహేష్ ర్యాలీతో బయలుదేరారు. ఆయన ఇటీవలే వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. వైసీపీలో ప్రాధాన్యత లేకపోవడంతో వలస వచ్చిన నేతలకు పగ్గాలు ఇవ్వడంతో ఆయన కోవూరు ఎమ్మెల్యేపై అసహనం వ్యక్తం చేశారు. కోవూరు అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పేరు ప్రకటించడంతో ఆమె గెలుపు కోసం కృషి చేసేందుకు టీడీపీలో చేరుతున్నట్లు ఆయన అనుచరులు చెప్పుకొచ్చారు. నియోజకవర్గంలోని ఐదు మండలాల్లో ఇటీవల పలువురు నాయకులు తండోపతండాలుగా వైసీపీకి రాజీనామా చేయడం కోవూరు రాజకీయం సలసలామంటూ కాగుతుంది.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.